బ్రేకింగ్ చూస్తున్నాం. ఓటుకు నోటు కేసులో సీఎం రేవంత్ రెడ్డికి ఊరట దక్కింది. కేసు విచారణను మరో రాష్ట్ర హైకోర్టుకు బదిలీ చేయాలన్న పిటిషన్పై supreme court విచారణ చేపట్టింది. విచారణను సీఎం ప్రభావితం చేస్తారన్నది అపోహ తప్ప ఆధారాలు లేవని supreme court వ్యాఖ్యానించింది. ఈ దశలో జగదీష్ రెడ్డి పిటిషన్ను ఎంటర్టైన్ చేయలేమన్న సుప్రీం కేసు విచారణలో జోక్యం చేసుకోవద్దని రేవంత్ను ఆదేశించింది. కేసు వివరాలను రేవంత్కు రిపోర్టు చేయవద్దని ఏసీబీని ఆదేశించింది కోర్టు. రిటైర్డ్ జడ్జి పర్యవేక్షణకు నిరాకరించిన supreme court భవిష్యత్తులో రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుంటే పిటిషనర్ మళ్లీ సుప్రీంను ఆశ్రయించవచ్చని స్పష్టం చేసింది. ఓటుకు నోటు కేసులో సీఎం రేవంత్ రెడ్డికి ఊరట దక్కినట్లయింది. కేసు విచారణను మరో రాష్ట్ర హైకోర్టుకు బదిలీ చేయాలన్న పిటిషన్పై supreme court విచారణ చేపట్టింది. విచారణను సీఎం ప్రభావితం చేశారన్నది అపోహ తప్ప ఆధారాలు లేవని supreme court వ్యాఖ్యానించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి more updates Telangana bureau chief Mahender అందిస్తారు. మహేందర్,
ఎస్ సుజాత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి supreme court లో ఓటుకు నోటు కేసుపై అయితే ఊరట లభించింది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఓటుకు నోటు కేసు అయితే సంచలనంగా మారిన విషయం తెలిసిందే. మరి ఈ కేసులో ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి అప్పటి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనుముల రేవంత్ రెడ్డి నిందితులుగా ఉన్నారు. పదేళ్లుగా ఈ కేసు విచారణ కొనసాగుతూనే ఉంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఉండడంతో ఆ కేసును ప్రభావితం చేస్తారని, అందుకే వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుతూ ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఇతర బీఆర్ఎస్ నేతలు అయితే supreme court లో పిటిషన్ చేశారు. మరి ఈ పిటిషన్ ఆ అయితే మరి పిటిషన్ పైన కూడా చర్చ బాగానే జరిగింది. అయితే తెలుగు ఇదంతా కూడా దీంట్లో ఈ కేసుపై సర్వోన్నత న్యాయస్థానం నేను శుక్రవారం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. నేడు ఈ కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్న ఈ పిటిషనర్ అభ్యర్థన అయితే నిరాకరించేసింది. కేసును మధ్యప్రదేశ్ కు బదిలీ చేయాలని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు ట్రాన్స్ఫర్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. దీనిపై విచారణ చేపట్టిన justice B R Gavai, justice K V విశ్వనాథన్లు ఈ ద్విసభ్య ధర్మాసనం మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న వాదనను తిరస్కరించింది. ఒకవేళ కేసు దర్యాప్తులో సీఎం జోక్యం చేసుకున్నట్టయితే మళ్లీ కోర్టును ఆశ్రయించవచ్చని కూడా వాళ్ళు సూచించింది. అలాగే ముఖ్యమంత్రి హో అలాగే హోంమంత్రి జోక్యం చేసుకోరాదని స్పష్టం చేసింది. ఏసీబీ అధికారులు దర్యాప్తులో వివరాలను ఆ ముఖ్యమంత్రి హోంమంత్రికి నివేదించకుండా ఉండాలని కూడా ఆదేశించింది. రెండు వేల పదిహేనులో తెలంగాణ ఎమ్మెల్యేల కొనుగోలు, అదే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆ నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ కు కొనుగోలు చేసేందుకు నాటి టీడీపీ ఎమ్మెల్యే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముడుపులు ఇచ్చేందుకు ప్రయత్నించారనేది ఏసీబీ ప్రధాన ఆరోపణ. దీన్ని టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కాల్ రికార్డింగ్ అంటూ ఒక ఆడియో అప్పట్లో కూడా బయటకు వచ్చింది. అలాగే స్టీఫెన్సన్ నివాసంలో నగదుతో కూడిన బ్యాగులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ భేటీ అయిన వీడియో కూడా ఫుటేజ్ సంచలనంగా ఆ విధంగా సూచిస్తారు. ఇదంతా కూడా ఒక వీడియో కూడా సంచలనం సృష్టించింది కూడా. సో ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి రేవంత్ రెడ్డి జైలు కూడా వెళ్లి బెయిల్ పై తిరిగి వచ్చారు. మరి ఏడాది లోక్సభ ఎన్నికల సమయంలోనే ఓటుకు నోటు కేసు జరుగుతున్నది. మరి
Right, thank you. ఆంధ్రప్రదేశ్లో.